అధ్యాయంలో ఇశ్రాయేలీయులు బాగా ప్రార్థన చేశారు. చేస్తే దేవుడు ఏమన్నాడు తెలుసా? అయ్యా మీరు ప్రార్థన చేశారు నాకు తెలుసు, కానీ మీ ప్రార్థన నా దగ్గర రాలా. ఏ అంటారేమో, మీకును నాకును మీ పాపాలు గోడలా ఉండిపోయినాయి, అందుకే ప్రార్థన రాలేదు. ప్రార్థన రెండు పనులు చేస్తుంది. ఏం తెలుసా? మనం చేసిన పాపాన్ని పగలగొట్టేస్తుంది. రెండోది సాతానుడు పెట్టిన అడ్డుల్ని తొలగించేస్తుంది. అందుకనే రెండు కారణాలతో ప్రార్థన చేయాలి. మొదటి ప్రార్థన పాపాన్ని ఛేదించుకొని దేవుని దగ్గరికి తీసుకొస్తుంది. రెండో ప్రార్థన దేవుడి దగ్గర నుంచి వచ్చినటువంటి జవాబుని సాతానుడు ఆపేస్తాడు కదా, దాన్ని పగలగొట్టి మన దగ్గరికి తీసుకొని వస్తాడు. ఈ ప్రార్థన ఖచ్చితమైన ప్రార్థన, మొండి ప్రార్థన. మరి ఇలాంటి ప్రార్థన చేస్తే మన కుటుంబాలు బాగుపడతాయా లేదా? మన ఊరు బాగుపడుతుందా లేదా? మీ కుటుంబాల్లో కష్టాలు ఉన్నాయి, మీ కుటుంబాల్లో ఇబ్బందులు ఉన్నాయి. కారణం ఏంటనంటే దేవుడు ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి వెపన్, అద్భుతమైనటువంటి సాధనం ప్రార్థన మనం ఉపయోగించుకోలేదు. ఈ దినాన్న ఆ వెపన్ని ఉపయోగిద్దాం, ఆ సాధనాన్ని ఉపయోగిద్దాం. దేవుడు అద్భుతమైన కార్యాన్ని చేయగలుగుతాడు. ఒక చిన్న సన్నివేశం, ప్రార్థన గొప్ప కార్యాలు చేయగలదు అని అంటానికి ఒక చిన్న సన్నివేశం నేను చెప్పి ముగిచ్చేస్తాను. అరకు అని అంటారు తెలుసా? అరకు తెలుసు కదా. ఆ ప్రాంతానికి నేను తొంభై ఏడో సంవత్సరంలో ఒకసారి పరిచర్యకి వెళ్ళాను. తణుకు అనేటువంటి ఊరు దిగిన తర్వాత ఒక ఇరవై మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి. అంటే అక్కడికి బస్సులు ఉండవు, ఏముండవు, కొండ ప్రాంతపు ప్రజలు. అదే బోర్జా, ఆ ఊరి పేరు బోర్జా. ఆ ఊరికి వెళ్ళాను పరిచర్య చేయడానికి వెళ్ళాం. వెళ్తే ఆ ఊర్లో మహా అయితే నాలుగు వందల ఇరవై అలాగా ప్రజలు ఉంటారు. చిన్న గ్రామం, అర్థమైందా? సరిగ్గా బట్టలు వేసుకోరు వాళ్ళు. ఆడవాళ్ళు కూడా పైన ఏమి కట్టుకోరు, కింద మాత్రం చుట్టుకుంటారు. మగవాళ్ళు గోచి కట్టుకుంటారు, అంతే. కరెంట్ ఉండదు వాళ్ళకి. పొద్దున్నే ఆరు గంటలకి ఆరాధన ఉంటుంది, ఎనిమిదిన్నర ఆ ప్రాంతాలకు అయిపోతుంది. మళ్ళీ సాయంత్రం నాలుగున్నర ఆ ప్రాంతాలకు ఆరాధన స్టార్ట్ అవుద్ది. చీకటి పడే లోపల ముగిసిపోద్ది అన్నట్టు. మధ్యాహ్నం అంతా వీళ్ళు పనులు చేసుకుంటారు. అయితే రోజు మూడు వందలు మూడు వందల యాభై మంది వచ్చేవాళ్ళు, రెండు రోజులు మీటింగ్స్ అనమాట. అయితే రెండో రోజు మీటింగ్లో నేను మాట్లాడుతూ వాళ్ళకి ఉదాహరణ చెప్పాలని మూడు వందల యాభై మంది దాకా కూర్చున్నారు. మీలో బస్సు ఎంతమంది చూశారా అన్న అంటే ముగ్గురు చెయ్యెత్తారు. అంటే మూడు వందల యాభై మందిలో బస్సు చూసిన వాళ్ళు ముగ్గురే, మిగిలిన వాళ్ళు అసలు బస్సు కూడా చూడాల. అంటే ఆ ఊర్లో ఎవ్వరూ బస్సు ఎక్కలేదు, ఎవ్వరూ ఎక్కలేదు అనమాట. చాలా మారుమూల ప్రాంతాల్లో ఉంటుంది అనమాట అది. అయితే అందరూ కూడా విశ్వాసులే, మొత్తం అందరూ కూడా విశ్వాసులే, మొత్తం అందరూ కూడా యేసు ప్రభువుని ఆరాధిస్తారు. ఆ పాస్టర్ గారిని, ఆయన పేరు స్టీఫెన్ గారు, ఆయన అడిగాను, సార్ ఇంత మారుమూల గ్రామంలో ఇలాంటి ప్రదేశంలో వీళ్ళకి అసలు బస్సు కూడా తెలియదు, వీళ్ళందరూ విశ్వాసులు ఎలా అయిపోయారు సార్ అని అన్నా. అని అంటే చెప్తాను సార్ అన్నాడు. నేను పదకొండు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాను సార్ పరిచయం చేయడానికి. మొదటి మూడు సంవత్సరాల్లో పదకొండు మంది మారు మనసు పొందారు. మొదటి మూడు సంవత్సరాల్లో పదకొండు మంది మారు మనసు పొందారు. ఈ పదకొండు మందిలో ఇద్దరు యవనస్తులు, ఒక యవన అబ్బాయి, ఒక యవన అమ్మాయి. నేను అనుకున్నాను వీళ్ళిద్దరికి మొదటి క్రైస్తవ వివాహం చేద్దాం అనుకొని ప్రకటించారు. వాళ్ళిద్దరితో మాట్లాడి ఒప్పించి ఆ పెళ్లి రోజు పొద్దున్న పదకొండు గంటలకు పెళ్లి అంటే గ్రామ పెద్ద ఉంటాడే ఆయన వచ్చి అన్నాడు తెలుసా, మా గ్రామ దేవత చెప్తుంది మీరు కనుక ఈ పెళ్లి చేస్తే పెళ్ళైన అరగంటకి ఇద్దరు చచ్చిపోతారని. నేను పెద్ద పట్టించుకోవాలా, ప్రార్థన చేసి పెళ్లి చేసేసాను. పన్నెండున్నర ఆ ప్రాంతానికి పెళ్లి అయింది, ఒంటి గంటకి ఇద్దరు చచ్చిపోయారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చచ్చిపోయారు. ఇక ఊర్లో వాళ్ళంతా కూడా వేపాకులు పట్టుకొని మా గ్రామ దేవత గొప్పది, మా దేవ గ్రామ దేవత గొప్పది, మా గ్రామ దేవతే వీళ్ళు చెప్పింది ముందు అని గట్టి గట్టిగా అరుచుకుంటా చేస్తా ఉన్నాను. ఇక నాకేం చేయాలో అర్థం కాలేదు. ఆ ఇద్దరు శవాలు పట్టుకొని ఆ పక్కన ఒక గుడిసె ఉంటే ఆ గుడిసెలోకి వెళ్ళి కొద్దిసేపు నన్ను మీరు కదపొద్దని తలుపులేసి ఇద్దరు శవాలు అటోటి ఇటోటి పెట్టి మధ్యలో మోకరించి, ప్రభా ఈ అపకీర్తిని తొలగించు ప్రభా, నీ నామానికి అపకీర్తి వచ్చింది ప్రభా, నువ్వు గొప్ప దేవుడు అని రుజువు చేసుకోవాలి ప్రభా అని ప్రార్థన చేశాడంట. కొద్దిసేపు ప్రార్థన చేసిన సుమారు సాయంత్రం ఐదు గంటల ప్రాంతాల్లో ఒక్కసారే ఇద్దరు తుమ్మటం మొదలు పెట్టారు. ఇటువైపు తుమ్మితే అప్పుడు చూశారు.